Three T V news కి స్వాగతం. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను జడ్చర్లలో ఘనంగా జరుపుకున్నారు. దీనిలో భాగంగా పట్టణంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ గాంధీ అహింసా మార్గంతోనే దేశానికి స్వాతంత్రం సాధించామని, ప్రతి ఒక్కరూ మహాత్ముడిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగినప్పుడే దేశం సర్వోన్నతి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Jadcherla municipal commissioner Rajaiah, incharge chairperson Baladi Sarika, కౌన్సిలర్లు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
కోరుచున్నాము. అదేవిధంగా తెలంగాణ నాటక రంగ మాజీ చైర్పర్సన్ గారు భారతి శివకుమార్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ వేదికపైన కూర్చోవాలి. రావాల్సిందిగా కోరుచున్నాము. అదే బైబిల్ పఠనము స్టెఫెన్ రాజు గారు కూడా వేదికపై కూర్చోవాల్సిందిగా కోరుచున్నాం. గౌరవ కౌన్సిలర్ సభ్యులు ఆశలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇంకా ఎవరైనా పెద్దలు మన వాళ్ళు ఉన్నారు, పుర ప్రముఖులు అందరూ పూలమాలతో వేసి స్వామి ఇప్పుడు సార్ ఇంకా కూర్చోండి సార్, ముందరకు రండి సార్, ముందర ఖాళీ ఉన్నాయి, రావాలి, అందరు కూర్చోవాలి సార్, రావాలి సార్, కుర్చీ సార్, అందరు రండి సార్, రాండి సార్.
మన దేశానికి మరి వాళ్ళు మంచి పనులు చేసుకోవాలని ముందడుగు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై హింద్.
అందరికీ ముఖ్యంగా ఈ గాంధీ జయంతి శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ఈరోజు గాంధీ జయంతి అంటే గాంధీ అనే మహాత్మా గాంధీగా మనము మోహన్ చంద్ కరంచంద్ గాంధీగా ఈరోజు మనం పిలువబడుతున్నాము. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున మహాత్మా గాంధీ గారు గుజరాత్లోని పోర్బందర్లో జన్మించారు. అక్కడ జన్మించినప్పటి నుంచి ఈ రకానికి స్వతంత్ర భావాలు కానీ, ఫ్రీడమ్ ఫైటర్ ఉద్యమకారులుగా కానీ, ఫ్రీడమ్ ఫైటర్గా అతడు ఆ రోజు అనతి కాలంలో నేర్చుకొని స్వతంత్రం ఏర్పడిన స్వతంత్రం కోసం పోరాడిన వీరు వీరుల్లో ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు, ఎంతోమంది పోరాడు, బాలా గంగాధర్ గారు, వీళ్ళందరూ పోరాడి స్వతంత్రం రావడానికి ఆంగ్లేయులు, పోర్చుగీస్ వారు కానీ, డచ్ వారు కానీ, ఆంగ్లేయులు కానీ తరిమి కొట్టి భారతదేశానికి ఒక పునాది రావాలి, భారతదేశంలో అన్ని దేశాల కంటే భారతదేశ సుసంపన్న దేశం అని అది అభివర్ణించి వాళ్ళు పోరాడి మా దేశం స్వతంత్రం తేవడం జరిగింది. కాబట్టి ఇతడు గాంధీజీ ఎప్పుడు హింసకు తావియలేదు, ఎప్పుడు అహింసా మార్గంలోని సత్యాగ్రహం సత్యాగ్రహం మరియు చంపారన్ సత్యాగ్రహం అనే ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం కానీ, సహాయ నిరాకరణ ఉద్యమం కానీ, ఇలా ఎన్నో ఉద్యమాల్లో పోరాడుతూ పార్టిసిపేట్ చేస్తూ భారతదేశానికి స్వతంత్రం అందించిన గనుల్లో ముఖ్యమైన వ్యక్తిగా మనం మహాత్మా గాంధీ గాంధీ గారిని కొనియాడడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు.
లాల్ బహదూర్ శాస్త్రి గారిని కూడా ఈరోజు జ జయంతి ఉంది, వారికి కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా జడ్చర్ల మొట్టమొదటి ఎమ్మెల్యే ముత్తకేశ్వర్ గారు కూడా ఈరోజే వాళ్ళ జయంతి, వారికి కూడా శుభాకాంక్షలు. మరియు ఇక్కడ ఏర్పాటు చేసిన మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ సిబ్బంది ప్రతి ఒక్కరికి పేరు పేరున గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గాంధీ జయంతి రోజు దయచేసి ఇంత తక్కువ సంఖ్యలో ఇక్కడ గుమిగూడడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే స్వతంత్రం తీసుకొచ్చిన నాయకునికి జన్మదినం అంటే ఊరు మొత్తం ఇక్కడ ఉండాలి. వచ్చే సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరిని అవేర్నెస్ చేసి గాంధీ జయంతిని ఇంకా ఘనంగా జరుపుకునేందుకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
జన్మదినం జరుపుకుంటున్నాం. అతడు గాంధీ గారు జన్మించడము ఒక మహాశక్తి. ఎందుకు అంటే మనం ఎన్నో చరిత్రలు చదివినాం. అప్పుడప్పుడు మహా యుక్తులు యజ్ఞాలు జరుగుతున్నట్లు మనకు అక్టోబర్ సెకండ్ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది రోజు మన గాంధీ గారు జన్మించారు. తర్వాత అన్ని ఎన్నో రకాల యుద్ధాలనుకోండి, రకరకాల ప్రయత్నాలు చేసి తనకు తోడుగా మన నెహ్రూ గారు గారు కానీ, మన లాల్ బహదూర్ శాస్త్రి గారు కానీ, సరోజిని నాయుడు గారు కానీ, మిగతా పెద్దలందరూ కృషితోనే ఈరోజు మనకు స్వాతంత్రం తీసుకొచ్చిండ్రు. అంటే ఇక్కడ మన గాంధీ గారు తీసుకొచ్చింది స్వాతంత్రం ఎట్లా అంటే కుల మత భేద వర్గాలు అనేటివి లేకుండా అందరినీ కలుపు కలిసికట్టుగా చేసుకొని మన స్వాతంత్రం తీసుకొచ్చింది. అదేవిధంగా మన జడ్చర్లలో కూడా మన ఇక్కడ రకరకాల ప్రాంతాల వాళ్ళ కుల మత భేద వర్గాలు లేకుండా అందరం తన గాంధీ గారు చూసి చూపి చేపట్టిన ఆశయాల ప్రకారమే మన జడ్చర్ల కూడా చాలా ప్రశాంతంగా రాజకీయంగా కానీ ఇంకా వేరే విధంగానే ప్రశాంతంగా సాగుతుంది. అంటే తన ఆశయాలను కొనసాగించాలని అందుకు మన జడ్చర్ల పుర ప్రముఖ పెద్దలందరి సహకారంతో మేము కౌన్సిల్ కూడా ఎలాంటి మంచి ఎలాంటి చెడు జరగకుండా అందరం ప్రశాంతంగా అన్ని వర్గాల వాళ్ళని కలుపుకొని కుల మత భేద వర్గాలు లేకుండా ప్రశాంతంగా నడిపిస్తున్నాం. ఇలాగే ముందు ముందు కూడా సాగాలని, అందరి సహకారంతో జడ్చర్ల డెవలప్ కావాలని, అతని ఆశయాలు ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాం.
గాంధీ జయంతి గారి పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అని మనం చిన్నగుండప్పటి నుంచి వింటున్నాము. కానీ మనం ముందుగా గాంధీ తాత అని పిలుస్తుంటాము. ఇంతకు ముందుకు చాలా విషయాలు చెప్పడం జరిగింది. నేను ఒక విషయం గుర్తు చేయదలుచుకున్నా. ఇప్పుడు మనం చూస్తున్న స్వచ్ఛ భారత్ లాంటి కార్యక్రమాలకు పునాది పోసిన మహాత్ముడు గాంధీ గారు. ఈ విషయాన్ని మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఉంది. గాంధీ గారు ఆనాటప్పుడే గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని మనకు చెప్పి, గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే మనం బాగుంటుంది అనే విషయాన్ని మనకు చెప్పిండు. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా మనం అందరం గుర్తు చేసుకొని ఆయనకు నివాళులర్పించిన బాధ్యత మనకుంది. ఆయన స్వాతంత్రం తీసుకురావడానికి ఎన్నో విధాలుగా ఎన్నో మార్గాలు ఉన్న ఆయన కేవలం శాంతి, అహింస, సత్యాగ్రహ అనుగ్రహంతో వాళ్ళు స్వాతంత్ర ఉద్యమానికి చాలా ముందుకు ప్రజలను ఉద్యమానికి తీసుకొచ్చి స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. కాబట్టి మనం ఈరోజు చూస్తున్న గ్రామాల్లో స్వచ్ఛ భారత్ కానీ, ఇప్పుడు లైక్ ఏమంటారు అంటే టాయిలెట్స్కి కానీ ఆయనే మూల కారణం. కాబట్టి మనం ఆయన గుర్తుంచుకోవాలి. గాంధీ అనేటోడు భారతదేశానికి ఒక్కని మాత్రమే నాయకుడు, is the universal leader. కాబట్టి మనం ఇప్పుడు కాదు ఇంతలింతలుగా ఇలా చూస్తే పేరుకు మహాత్ముడు, కానీ ఎవరం ఇంతమందిని లేము. కాబట్టి ఆయనను ఆయన జయంతిని మున్ముందుగా పెద్ద ఎత్తున చేసిన విధంగా చేసుకోవాలి. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన.
నడిచినటువంటి బాటలో మరి ఆరు వారు ఆశించినటువంటి సాహసాలను మనమందరం కూడా ముందుకు తీసుకుపోవాలి. మన లోపల విషాలు లేకుండా మన లోపల స్వేచ్ఛ ఉండాలి. మనము పది మందికి మేలు చేసే విధంగా ఉండాలి. ఒక్క అవకాశం మనకు వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. మరి అందరికీ న్యాయం చేసినప్పుడే మనం కూడా ఒక ఒక పేరు కానీ మనల్ని కూడా కొందరు తలుచుకునే వ్యక్తులు కూడా ఉండరని ఆ విధంగా మనం అందరం కూడా కలిసిమెలిసిగా వారి ఆశయాలని మనం ఇప్పటి నుంచి పాలక వర్గంలో మనము మనకి ఇంకా పదహారు నెలలు అవకాశం ఉంది. మనము ప్రజలకు ఎంతో దగ్గరుండి మనం వారికి సేవ చేస్తే ప్రజలు ఎప్పుడు కూడా మనల్ని గుర్తిస్తారని ఈ సందర్భంగా మరి గాంధీజీ అడుగుజాడల్లో నడవాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్ద.
బాధ ఏంటంటే కౌన్సిలర్లు ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు ఇక్కడ ఉన్నారు. ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు వచ్చినా కూడా ఇక్కడ సభ ఎంతో బాగా జరుగుతుంది. కానీ కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేరు. దాన్ని వాళ్ళు గాంధీని ఎలా మర్చిపోతారో నాకే అర్థమైతలేదు. పాత బజార్లో అంటే పాత బజార్లో ఏదైనా ప్రోగ్రామ్ అయితే వస్తారు, ఇటు వస్తారు, ఇటు వెళ్ళిపోతారు. ఏదన్నా కూడా సక్సెస్ఫుల్ చేయాలి మనం. మనకు స్వతంత్రం తెచ్చిపెట్టిన గాంధీ గారిని మనం స్మరించుకునే రోజు సంవత్సరానికి ఒకసారి మనం ఎప్పుడు కానీ గుర్తు చేసుకుంటాము. దాన్ని ఉద్దేశించి అందరూ గ్రామ సభ ఎంత ఎప్పుడు ఎట్లా జరుగుతుంది గ్రామ సభ అంటే బాగా పదకొండు గంటల వరకు, పదకొండు పన్నెండు గంటల వరకు నడుస్తున్న సమస్యలు ఉంటున్నాయి. కాకపోతే మున్సిపాలిటీ అయిన సందర్భంగా సమస్యలు ఏం లేవు కాబట్టి గాంధీజీ సందర్ గాంధీజీ జన్మదిన సందర్భంగా అందరూ పుర ప్రముఖులు కానీ ఎవరు కానీ, ఇంకోటి కమిషనర్ గారు దయచేసి ఇక్కడ పుర ప్రముఖులకు అందరికీ కరెక్ట్ సర్క్యులర్ పోతలేదు. ఏదైనా ఉంటే వేరే కౌన్సిలర్లు కానీ మాస్టర్లు ఎవరిని అడిగినా మేమందరికీ తెలిసి మేము చెప్తాం. మీ అందరికీ అందరికీ ఇంటిమేషన్ ఇస్తే ఇక్కడ సభ ఎప్పుడు కానీ సక్సెస్ జరుగుతుంది. ఎందుకంటే మాకు తెలుసు కాబట్టి నేను మూడు సార్లు నేను గెలిచిన, ఒకసారి వార్డు మెంబర్ అయినా, ఒకసారి ఎంపీటీ చేసిన, కౌన్సిలర్ అయినా, మాస్టర్లు సీనియర్ మోస్టులు ఎవరినైనా సార్ మీకు మీకు ఏమైనా బాధ కలిగితే క్షమించండి. మాతో మాతో సలహా తీసుకోండి, ఎట్లా చేయాలని చెప్తే మేము ఏమైనా ఇంటిమేషన్ ఇస్తాం, మేము అన్ని చెప్తాం, మీకు మీకు సలహా ఇస్తాం. దయచేసి ఈ విషయంలో మీరు జర మనసులో పెట్టుకొని ఎటువంటి జరగకుండా తప్పకుండా మీరు చూడాలని చెప్పి.
అనుకుంటున్నాను. ఇంతవరకు అందరు చెప్పారు, అన్ని విషయాలు వింటుంటే చాలా సంతోషం అనిపించింది. ముఖ్యంగా నాకు ఈరోజు నచ్చిన విషయం, గాంధీ తాత గురించి చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. బాగా నచ్చిన విషయం ఏంటంటే భగవద్గీత శ్లోకాలు, దాంట్లో ఉన్న ప్రతి శ్లోకాన్ని మనం చదివి అర్థం చేసుకొని ఆ బాటలో నడిస్తే ఇంకా ఇది రామరాజ్యం అయిపోతుంది. కానీ మనకి ఇప్పట్లో అదృష్టం లేదు. ప్రతిదీ గాంధీ తాత చెప్పిన బోధనలు అలాగే మన భగవద్గీతలో ఉన్న బోధనలు ఆల్మోస్ట్ సేమ్. ప్రేమ, శాంతి, అహింస ఎంతవరకు మనం ఫాలో అవుతున్నాం. ఈరోజు నేను ఒక్క విషయం నాకు ఇక్కడ చాలా బాధ అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ జడ్చర్ల తరపున, పాలకవర్గం తరపున, జడ్చర్ల ప్రజల అందరి తరపున గాంధీ తాతని క్షమించమని కోరుకుంటున్నా. ఇక్కడ ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి కనిపించింది నాకంటే, అసలు నాలుగు సంవత్సరాల నుంచి గాంధీ జయంతి చేసుకుంటున్నాం, ఇంత తక్కువ మందితో ఏ రోజు చేసుకోలేదు. చాలా బాధ అనిపిస్తుంది. మాట్లాడు మాట్లాడంటే నాకు మాట్లాడాలనిపిస్తలేదు. చాలా దౌర్భాగ్యం ఇది. గాంధీ తాత మా అందరినీ క్షమించాలి మీరు. మీ జయంతి మేము సక్రమంగా చేయలేకపోయినాం. ప్రతి ఒక్కరు అనుకోవాలండి మనసులో, ఈరోజు ఒక దసరా పండుగ ఉంది, దీపావళి ఉంది, అవన్నీ మనం ఎట్లా చేసుకుంటున్నామో ఇది కూడా అట్లనే చేసుకోవాలి, కాదంటారా? ఎంత గొప్ప విషయం ఇది. అలాంటి మహాత్ముడు జన్మించకపోతే మనం ఈరోజు ఈ స్థితిలో ఉండేవాళ్ళమా? అసలు మనకు స్వాతంత్రం వచ్చేదా? ఇంకా బానిస బతుకులు బతికే వాళ్ళం. ఎంత దౌర్భాగ్యమైన స్థితి నుంచి మనకి ఈ రోజు అన్ని పూల బాటలు వేసి మనం నడిపించే విధంగా అరటి పండు ఒలిచి చేతిలో పెట్టి తినండ్రా నాయన అంటే తినలేని పరిస్థితులు ఉన్నాం మనం. దౌర్భాగ్యం అది. చాలా బాధ అనిపిస్తుంది. శశి చెప్పినట్టు స్వచ్ఛ భారత్కి అదేమంటారు ఫౌండేషన్ మన గాంధీ తాత. ఆయన ఆశయాలు, మన ఇల్లు శుభ్రంగా ఉంచుకున్నప్పుడే పరిసరాలు శుభ్రంగా ఉంటాయి, పరిసరాలు శుభ్రంగా ఉన్నప్పుడే గ్రామాలు శుభ్రంగా ఉంటాయి, గ్రామాలు శుభ్రంగా ఉన్నప్పుడే దేశాలు శుభ్రంగా ఉంటాయి. శుభ్రంగా ఉంచుకోవడం అంటే వేరే విషయం కాదు, శుభ్రంగా ఉన్నప్పుడే మనం అనారోగ్యానికి దూరంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం. మన గాంధీ తాత చెప్పిన విషయాలే ఇవన్నీ, అన్ని మనకు తెలుసు, కానీ మనం పాటించలేకపోతున్నాం. ఈరోజు ఎందుకు పాటించలేకపోతున్నాం? మన మనసులో మనం ఒక క్వశ్చన్ వేసుకోవాలి, ఎందుకు చేయలేకపోతున్నాం ఇవన్నీ? మనకు తెలుసు, మనకు తెలుసు చెత్త బయట పక్కింటి దాంట్లో పడేస్తే దోమలు వస్తాయి, అయినా పక్కింటి దాంట్లో పడేస్తున్నాం. తెలుసు మనం ప్రేమగా పలకరించకపోతే పక్కోడు బాధపడతాడని తెలుసు, కానీ ప్రేమ పలకరించం. ఎట్లాంటి మనిషినైనా ప్రేమతో కరిగించవచ్చు. ఎలాంటి మన మీద మనం చంపడానికి వచ్చిన మనిషినైనా మనం ప్రేమగా బాగున్నారా అంటే అంటే అరే నేను ఆ రోజు అంత దరిద్రమైన పని చేసినా ఈరోజు నన్ను పలకరిస్తారని వాళ్ళ మనసు కరుగుతుంది.
చాలా.
గొప్పవాడు అనుకున్నాడు ఎవడు కూడా ఈ ప్రపంచంలో మనలేదు. కాబట్టి అహంకారం లేకుండా అహంకార రాహిత్యంతో ఎవరైతే జీవిస్తారో సమస్త జీవుల యందు కూడా పరమాత్మ నిండి ఉన్నాడు అనేటువంటి తత్వం మనకి ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు ఈ భవం పోతుంది. సమదుఃఖ సుఖక్షమి, ఎంత మంచి మాట చెప్తుంది చూడండి. సమదుఃఖ సుఖక్షమి, దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా రెండింటినీ సమానంగా తీసుకో అంటుండు. ఉదాహరణకు మనం వేడి నీళ్ళతో స్నానం చేస్తాం. చాలా వేడి నీళ్ళు ఉంటే ఏం చేస్తాం? స్నానం చేయం. చాలా చల్ల నీళ్ళుంటే చేయం. రెండు కలిపితే ఏదైనా దుఃఖాలు ఏర్పడితే సుఖాలు ఏర్పడితే నయంత మనగాలు చేయడం అంటే ఎప్పుడో ఒకసారి మనం పతనం అయిపోతాం అంట. అయిపోయి దుఃఖం వచ్చింది అని ఏడ్చుకుంటూ కూర్చున్నాం అనుకోండి, ప్రయోజనం లేదు. ఈ సుఖ అందుకే మనం కూర చేసేటప్పుడు మొత్తం మిరపపొడి వేయం, మొత్తం ఉప్పు వేయం, ఉప్పుతో కూర ఎవరు ఉండడు. అది ఎంత పాలల్లో వేయాలో అంత పాలల్లో మనం వేయాలి. సుఖాలు వచ్చినా దుఃఖాలు వచ్చినా వాటిని స్వీకరించేటువంటి తప్పు అయిపోయింది. సంతుష్ట సతతం యోగి యదాత్మ.